పుల్వామాలో భారతీయ సైనికులపై ముష్కరులు చేసిన క్రూరమైన దాడికి ప్రతీకారం తీర్చుకోవాలని యావత్ భారతావని ముక్తకంఠంతో నినదించింది. చాలా రోజుల నుంచి భారతీయులపై కవ్వింపు చర్యలకు పాల్పడుతున్న ముష్కరులు, అందుకు సహకరిస్తున్న పాకిస్తాన్ దేశానికి తగిన రీతిలో బదులు చెప్పడానికి, ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారత సైన్యానికి పూర్తి అధికారాలు ఇచ్చారు. అందులో భాగంగానే భారత వైమానిక దళం మరోసారి పాకిస్తాన్ దేశంలోని ముష్కరులే లక్ష్యంగా మెరుపుదాడులు చేసింది. పాకిస్తాన్ దేశంపై ఈ ఉదయం భారత వైమానిక దళం జరిపిన Surgical Strike దెబ్బకు ఆ దేశం బెంబేలెత్తిపోతుంటే ఈ దాడిలో వందల మంది ముష్కరులు మరణించినట్లు వార్తలు వస్తున్నాయి. భారత వైమానిక దళం చేసిన రెండవ Surgical Strike గురించి తెలిసి భారతదేశ ప్రజలు సైన్యంపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఎందుకు ఈ మెరుపు దాడి చేయవలసి వచ్చింది అనే విషయానికి సంబంధించి భారత విదేశాంగ కార్యదర్శి విజయ్ గోఖలే కీలక విషయాలు వెల్లడించారు. పుల్వామాలో మన సైనికులపై జరిగిన దాడి పాకిస్తాన్ ప్రేరణతో జరిగింది అని చెప్పడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. చాలా సంవత్సరాల నుంచి పాకిస్తాన్ దేశం ముష్కరులకు సహాయ సహకారాలు అందిస్తుంది. ముష్కరులకు సహాయ సహకారాలను ఆపివేయాలని, వారి మౌలిక అవసరాల స్థావరాలను ధ్వంసం చేయమని ఎన్నోసార్లు పాకిస్తాన్కు భారతదేశం కోరడం జరిగింది. కానీ ఆ దిశగా పాకిస్తాన్ దేశం ఏ చర్యలు తీసుకోకపోగా చోద్యం చూస్తూ కూర్చుంది. పాకిస్తాన్ చేతకానితనం వల్లే ముష్కరులు ఇంతగా భారతదేశంపై రెచ్చిపోతున్నారు. దీనివల్ల భారతదేశం నష్టపోతుంది. పుల్వామాలో జరిగిన దాడి తర్వాత ముష్కరులు మరిన్ని దాడులకు తెగబడే అవకాశం ఉందని నిఘా వర్గాల నుండి పక్కా సమాచారం ఉంది. ముష్కరులను ఏమాత్రం ఉపేక్షించకూడదని భారత ప్రభుత్వం దృఢ నిశ్చయంతో ఉంది. అందుకే పాకిస్తాన్లోని ముష్కరుల శిబిరాలే లక్ష్యంగా భారత సైన్యం రెండో Surgical Strike చేయడం జరిగింది అంటూ అసలు విషయాన్ని ప్రపంచానికి వివరించారు. మొత్తానికి మోదీ ప్రభుత్వ సహాయ సహకారాలతో భారతీయ సైనికులు ఇకపై ముష్కరులను, దేశ వ్యతిరేకులను ఏమాత్రం ఉపేక్షించబోరని అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.